सूक्ष्मप्रदर्शकायं प्रकीर्तिप्रदायम् भजे दुर्धरायं भजेऽहं पवित्रं भजे शिवतेजं भजे स्थापकायम् भजे प्रसन्नरूपं भजे दयामयि वटन्सुन् प्रभातम्बु सायन्त्रमुन्नीदु दिव्यनामसङ्कीर्तनल् నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయ నీ దివ్యగా నంబు కీర్తించి నీ దాసానుదాసందనై శివభక్తుండనై నిన్ను నే గొల్చద నీ దయా దృష్టి సూచితే వేడుకల్ చేసితే నా మురాలించితే నన్ను రక్షించితే శివపావతి ప్రియపుత్రాయ కటాక్షంబున దూచితే దాతవై బ్రోచితే తొల్లి షణ్ముఖుండ వై దేవసైన్యాక్షుండ కీర్తిమంతుండవై చిత్రబర్హణ వాహనుండవై పార్వతీ పరమేశ్వర శిష్యులంగొంది కార్యసాధకుండవై నీ వీర పరాక్రంబులం చూపి అమరులకున్న భయం మునిచ్చి త్రైలోక్య పూజ్యుండవై ముప్పది మూడు కోట్ల దేవతలకు నిష్ఠుండవై తారకాసుర సంహారివై సోణితపురంబుపై దండయాత్రన్ ప్రారంభించి పురంబు ముట్టడినుచి రణభేరుల్ మ్రోగించ విశాఖనింద్రాయ భారీగా ఆసురపురంబున కుంభపా తారకాసురుండు రెచ్చించి హెచ్చించి నాగ్రహంబుతో నీ మీద కుందండెత్త నీవప్పుడే శివ పంచాక్షరిని జపించి మంత్రించి నీ దివ్య తేజంబు తేజంబునజూప తారకాసురుండచ్చరువ అమితోత్సాహుండవై పాశుపతాస్త్రము ప్రయోగింప దైత్యులంతటం కాకావికలైపోవునట్టి సమయం బునం తారకాసురుంద్రూసా నా దుష్టుడం పునర్జీవించి బాధ నొందింపగా ఆత నీ కంఠంబునందున్న శివలింగము నీవు ఛేదించి ఆ అసురు నిం సంపా లోకంబులానందమయ్యుండ నీ దివ్య తేజంబు సమస్త లోకంబులన్ ప్రసరూపా వేల్పులందరూ వేణోళ్ళ పొగడంగా త్రిమూర్తులు హర్షించి మోదంబున నీకు కళ్యాణము చేయబోవంగా దేవసేనిన్ పెండ్లాడి సుఖంబునుండు నీవు శ్రీవల్లిని చూచి మోహింపా ఉమామహేశ్వరుడన్నది గ్రహించి వైభవోపేతంబుగా వివాహంబు వివాహంబుచేయా శ్రీ శివామోదంబుగా నిన్నునే సేవించి నాకు దోష నివారణకు నిన్నునే ప్రార్థింప ఆ మోదంబు దెలిపి బాయవే అష్టైశ్వర్య గల్గవే నీవే సమస్తంబుగా నిలిచి ఈ దండకంబుల్ పటిల్చుచూ శివేశ్వరాయంచు వెల్గుదువో వీర వీరసుబ్రహ్మణ్యేశ్వర నీదు నామంబు స్మరించినంతన్ అంగారక గ్రహ దోష నివారణం చేసి నీ దివ్య రూపం చూపి చూపి హృదయాంతరంగాయటేలు నా స్వామీ యోసుబ్రహ్మణ్యేశ్వర తారకాసుర సంహార श्रीवल्ली सनाधा नमस्ते नमो नमोकुजदोष निवारकाय नमस्ते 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 नमः नमस्ते, नमस्ते नमस्ते श्रीवल्लिना श्रीसुब्रह्मण्यं स्थूलसूक्ष्मप्रदर्शकायं प्रकीर्तिप्रदायं भजे दुर्धरायं भजेऽहं पवित्रं भजे शिवतेजं भजे स्थापकायम् भजे प्रसन्नरूपं भजे दयामयि वटंसुन् प्रभातम्बु सायन्त्रमुन्नीदु दिव्यनामसङ्कीर्तनल् जेसिनन् నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయ ఊహించి నీ దివ్యగా నంబు కీర్తించి నీ దాసదాసానుదాసండనై శివభక్తుండనై నిన్ను నే గొల్చద నీ దయా దృష్టి చూచితే వేడుకల్ చేసితే నా మురాలించితే నన్ను రక్షించితే శివపావతి ప్రియపుత్ర కరుణా కటాక్షంబున జూచితే దాతవై బ్రోచితే తొల్లి షణ్ముఖుండవై వై దేవసైన్యాక్షుండ కీర్తిమంతుండవై చిత్రబర్హణ వాహనుండవై పార్వతీ పరమేశ్వర శిష్యులంగొంది కార్యసాధకుండవై నీ వీర పరాక్రంబులం చూపి అమరులకున్న భయం మునిచ్చి త్రైలోక్య పూజ్యుండవై ముప్పది మూడు కోట్ల దేవతలకు నిష్ఠుండవై తారకాసుర సంహారివై సోణితపురంబుపై దండయాత్రను ప్రారంభించి పురంబు ముట్టడినుచి రణభేరుల్ మ్రోగించ విశాఖనింద్రాయ భారీగా ఆసురపురంబున కుంభంపా తారకాసురుండు రెచ్చించి హెచ్చించి నాగ్రహంబుతో నీ మీద కుందండెత్త నీవప్పుడే శివ పంచాక్షదిని జపించి మంత్రించి నీ దివ్య తేజంబు తేజంబునందూపా తారకాసురుండచ్చరువ అమితోత్సాహుండవై పాశుపతాస్త్రము ప్రయోగింప దైత్యులంతటం కాకావికలైపోవునట్టి సమయం బునం తారకాసురుంద్రూసా నా దుష్టుడన్ పునర్జీవించి బాధ నొందింపగా ఆత నీ కంఠంబునందున్న శివలింగము నీవు ఛేదించి ఆ అసురు నింజంపా లోకంబులానందమయ్యుండ నీ దివ్య తేజంబు సమస్త లోకంబులను ప్రసరూపా వేల్పులందరూ వేణోళ్ల పొగడంగా త్రిమూర్తులు హర్షించి మోదంబున నీకు కళ్యాణము జయబోవంగా దేవసేని పెండ్లాడి సుఖంబునుండు నీవు శ్రీవల్లిని చూచి మోహింపా ఉమామహేశ్వరుడన్నది గ్రహించి వైభవోపేతంబుగా వివాహంబు వివాహంబుచేయా శ్రీ శివామోదంబుగా నిన్నునే సేవించి నాకు దోష నివారణకు నిన్నునే ప్రార్థింప ఆ మోదంబు తెలిపి బాయవే అష్టైశ్వర్య గల్గవే నీవే సమస్తంబుగా నిలిచి ఈ దండకంబుల్పటిల్చుచూ శివేశ్వరాయల్చు శివ తేజంబునన్ వెల్గుదువో వీర వీరసుబ్రహ్మణ్యేశ్వర నీదు నామంబు స్మరించినంతన్ అంగారక దోష నివారణం చేసి నీ దివ్య రూపం చూపి చూపి హృదయాంతరంగాయటేలు నా స్వామీ యోసుబ్రహ్మణ్యేశ్వర తారకాసుర సంహార देवसेन श्रीवल्ली सनाधा नमस्ते नमोकुजदोष निवारकाय नमस्ते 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 नमः नमस्ते, नमस्ते नमस्ते श्रीवल्लिना श्रीसुब्रह्मण्यं स्थूलसूक्ष्मप्रदर्शकायं प्रकीर्तिप्रदायं भजे दुर्धरायं भजेऽहं पवित्रं भजे शिवतेजं भजे स्थापकायम् भजे प्रसन्नरूपं भजे दयामयि वटन्सुन् प्रभातम्बु सायन्त्रमुन्नीदु दिव्यनामसङ्कीर्तनल् నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయ ఊహించి నీ దివ్యగా నంబు కీర్తించి నీ దాసదాసానుదాసండనై శివభక్తుండనై నిన్ను నే గొల్చద నీ దయా దృష్టి చూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే శివపావతి ప్రియపుత్ర కరుణా కటాక్షంబున కరుణాకటాక్షంబునూచితే దాతవై బ్రోచితే తొల్లి షణ్ముఖుండ వై దేవసైన్యాక్షుండ వై కీర్తిమంతుండ వాహనుండవై పార్వతీ పరమేశ్వర శిష్యులంగుంది కార్యసాధకుండవై నీ వీర పరాక్రంబులం చూపి అమరులకున్న భయం మునిచ్చి త్రైలోక్య పూజ్యుండవై ముప్పది మూడు కోట్ల దేవతలకు నిష్ఠుండవై తారకాసుర సంహారివై సోణితపురంబుపై దండయాత్రను ప్రారంభించి పురంబు ముట్టడినుచి రణభేరుల్ మ్రోగించ విశాఖనింద్రాయ భారీగా ఆసురపురంబున కుంభంపా తారకాసురుండు రెచ్చించి హెచ్చించి నాగ్రహంబుతో నీ మీద కుందండెత్త నీవప్పుడే శివ పంచాక్షతిని జపించి మంత్రించి నీ దివ్య తేజం బునంజూప తారకాసురుండచ్చరువదా అమితోత్సాహుండవై పాశుపతాస్త్రము ప్రయోగింప దైత్యులంతటం కాకావికలైపోవునట్టి సమయం సమయంబున తారకాసురుంద్రూసా నా దుష్టునర్జీవించి బాధ నొందింపగా ఆత నీ కంఠంబునందున్న శివలింగము నీవు ఛేదించి ఆ అసురు నింజంపా లోకంబులానందమయ్యుండ నీ దివ్య తేజంబు సమస్త లోకంబులన్ ప్రసర్యూపా వేల్పులందరూ వేణోళ్ల పొగడంగా త్రిమూర్తులు హర్షించి మోదంబున నీకు కళ్యాణము చేయబోవంగా దేవసేని పెండ్లాడి సుఖంబునుండు నీవు శ్రీవల్లిని చూచి మోహింపా ఉమామహేశ్వరుడన్నది గ్రహించి వైభవోపేతంబుగా వివాహంబు వివాహంబుచేయా శ్రీ శివామోదంబుగా నిన్నునే సేవించి నాకు దోష నివారణకు నిన్నునే ప్రార్థింప ఆ మోదంబు తెలిపి బాయవే అష్టైశ్వర్య గల్గవే నీవే సమస్తంబుగా నిలిచి ఈ దండకంబుల్పటిల్చుచూ శివేశ్వరాయల్చు వెల్గుదువో వీర వీరసుబ్రహ్మణ్యేశ్వర నీదు నామంబు స్మరించినంతన్ అంగారక దోష నివారణం చేసి నీ దివ్య రూపం చూపి చూపి హృదయాంతరంగాయటేలు నా స్వామీ యోసుబ్రహ్మణ్యేశ్వర తారకాసుర సంహార सनाधा नमस्ते नमो दोष निवारकाय नमस्ते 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 नमः नमस्ते नमस्ते श्रीवल्लिना ॐ श्रीसुब्रह्मण्यं स्थूलसूक्ष्मप्रदर्शकायं प्रकीर्तिप्रदायम् भजे दुर्धरायं भजेऽहं पवित्रं भजे शिवतेजं भजे स्थापकायम् भजे प्रसन्नरूपं भजे दयामयि वटन्सुन् प्रभातम्बु सायन्त्रमुन्नीदु दिव्यनामसङ्कीर्तनल् నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయ ఊహించి నీ దివ్యగా నంబు కీర్తించి నీ దాసానుదాసందనై శివభక్తుండనై నిన్ను నే గొల్చద నీ దయా దృష్టి చూచితే వేడుకల్ చేసితే నా నన్ను రక్షించితే శివపావతి ప్రియపుత్ర కరుణా కటాక్షంబున జూచితే దాతవై బ్రోచితే షణ్ముఖుండవై వై దేవసైన్యాక్షుండి కీర్తిమంతుండవై వై వాహనుండవై పార్వతీ పరమేశ్వర శిష్యులంగుంది కార్యసాధకుండవై నీ వీర పరాక్రంబులం చూపి అమరులకున్న భయం మునిచ్చి త్రైలోక్య పూజ్యుండవై ముప్పది మూడు కోట్ల దేవతలకు నిష్ఠుండవై తారకాసుర సంహారివై శోణిత పురంబుపై దండయాత్రను ప్రారంభించి పురంబు ముట్టడినుచి రణభేరుల్ మ్రోగించ విశాఖనింద్రాయ భారీగా ఆసురపురంబున కుంభంపా తారకాసురుండు రెచ్చించి హెచ్చించి నాగ్రహంబుతో నీ మీద కుందండెత్త నీవప్పుడే శివ పంచాక్షతిని జపించి మంత్రించి నీ దివ్య తేజం బునంజూప తారకాసురుండచ్చరువదా అమితోత్సాహుండవై పాశుపతాస్త్రము ప్రయోగింప దైత్యులంతటం కాకావికలైపోవునట్టి సమయం బునం తారకాసురుంద్రూసా దుష్టుడన్ పునర్జీవించి బాధ నొందింపగా ఆత నీ కంఠంబునందున్న శివలింగము నీవు ఛేదించి ఆ అసురు నింజంపా లోకంబులానందమయ్యుండ నీ దివ్య తేజంబు సమస్త లోకంబులన్ ప్రసరూపా వేల్పులందరూ వేణోళ్ల పొగడంగా త్రిమూర్తులు హర్షించి మోదంబున నీకు కళ్యాణము చేయబోవంగా దేవసేనిన్ పెండ్లాడి సుఖంబునుండు నీవు శ్రీవల్లిని చూచి మోహింపా ఉమామహేశ్వరుడన్నది గ్రహించి వైభవోపేతంబుగా శ్రీవల్లిని ఇచ్చి వివాహంబుచేయా శ్రీ శివామోదంబుగా నిన్నునే సేవించి నాకు జదోష నివారణకు నిన్నునే ప్రార్థింప ఆ మోదంబు దెలిపి నంబాయే అష్టైశ్వర్య సామ్రాజ్యముల్గల్గవే నీవే సమస్తంబుగా నిలిచి ఈ దండకంబుల్ పటిల్చుచూ శివేశ్వరాయంచు శివ వెల్గుదువో వీర వీరసుబ్రహ్మణ్యేశ్వర నీదు నామంబు స్మరించినంతన్ అంగారక గ్రహ దోష నివారణం చేసి నీ దివ్య రూపం బునం చూపి హృదయాంతరంగాయటేలు నా స్వామీ యోసుబ్రహ్మణ్యేశ్వర తారకాసుర సంహార देवसेना श्री वल्ली सनाधा नमस्ते नमो नमोकुजदोष निवारकाय नमस्ते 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 नमः नमस्ते नमस्ते श्रीवल्लिध